Welcome to Varahi real estate. నేను మీ మహేష్ని మాట్లాడుతున్నా. ఈరోజు మనం ఒక కొత్త ప్రాపర్టీ దగ్గరికి వచ్చామండి. ఆ ప్రాపర్టీ వచ్చేసి మర్కుక్ మండలంలోని పాములపర్తి గ్రామంలో ఎగ్జాక్ట్గా కొండపోచమ్మ రిజర్వాయర్కి ఎదురుగా ఈ ప్రాపర్టీ ఉందండి. మనం చూసుకున్నట్టయితే ఇది ఇదే మెయిన్ రోడ్ అండి. ఇది అరవై ఫీట్ల బీటీ రోడ్డు. ఈ బీటీ రోడ్ పక్కనే ఈ సైట్ అండి, ఈ ఫామ్ హౌస్. ఒకసారి మనం లోపలికి వెళ్ళి ఈ ఫామ్ హౌస్ని చూద్దాం రండి. ఇదేనండి ఎంట్రన్స్. దీనికి ఒక గేటు కూడా ఉంది. ఈ ఎంట్రన్స్ చుట్టుపక్కల మొత్తం కొబ్బరి చెట్లతో ఉందండి. చుట్టూ ఫెన్సింగ్ వేసి మొత్తం చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉందండి. ఇది ఎగ్జాక్ట్లీ రోడ్డు బిట్టు, రోడ్డు పక్కన బిట్టే. పూర్తిగా మామిడి మామిడి మొక్కలు, అల్లనేరేడు మొక్కలు, నిమ్మ మొక్కలు, అన్ని మొక్కలు ఉన్నాయండి ఈ ఫామ్ హౌస్లో. మనం ఫామ్ హౌస్కు వెళ్ళే దారి దారి పొడుగునా రెండు వైపులా మొత్తం కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయండి. మంచి లొకేషన్లో లొకేట్ అయి ఉందండి. ఇది కొండపోచమ్మ రిజర్వాయర్కు ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ ఉంటుందండి. ఇది మొత్తం టూరిజం ప్లేస్ కాబట్టి ఇది మంచి మంచిగా కమర్షియల్ ఫామ్ హౌస్ అండి. ఈ ఫామ్ హౌస్కి కరీంనగర్ హైదరాబాద్ రాజీవ్ రహదారి గౌరారం వచ్చేసి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. మనకు హైదరాబాద్ గిట్లా చాలా దగ్గరగా ఉంటుంది. ఓఆర్ఆర్ నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇప్పుడు వచ్చే త్రిబుల్ ఆర్ గిట్లా ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం ఈ ఫామ్ హౌస్లో చూసుకున్నట్లయితే ఇది లాన్ అండి. మొక్కలు, రకరకాల మొక్కలు కూడా పెట్టడం జరిగింది ఇందులో. చుట్టూ మొత్తం ఫెన్సింగ్ వేసి మంచిగా వెల్ మెయింటైన్డ్ ఉందండి ఈ మామిడి తోట కూడా. రోడ్డు పక్కనే అండి ఇది. ఇందు ఇందులో ఒక ఫామ్ హౌస్ కూడా ఉంది. అది సింగిల్ బెడ్రూమ్ ఫామ్ హౌస్ అండి. ఒక కిచెను, బెడ్రూము, బాత్రూము, హాల్ కూడా ఉంది. మొత్తం ఈ మామిడి చెట్లకు మొత్తం డ్రిప్ సిస్టమ్ తోటి నీళ్ళను నీళ్ళను బారబెడతారండి. ఈ ఫామ్ హౌస్ పూర్తి ఎక్సెంట్ వచ్చేసి ఎకరా నాలుగు గుంటలు ఉంటుందండి. ఇది పూర్తిగా రోడ్డు రోడ్డు ఫేసింగ్ వచ్చేసి ఒక మూడు వందల ఫీట్ ప్రాపర్టీ అండి. ఇప్పుడు మనకు ఓఆర్ఆర్ నుంచి త్రిబుల్ ఆర్ మధ్యలో ఏ ప్రాపర్టీ కొన్నా ఈ ఫైవ్ ఇయర్స్లో ఒక ట్వంటీ టైమ్స్ ఎక్కువ రాబడి వచ్చే అవకాశాలు ఉంటాయి. మీరు ఇందులో పెట్టుబడి పెట్టినట్లయితే ఇది మంచి ఫామ్ ఫామ్ హౌస్కి యూజ్ అవుతుంది. అలాగే next commercial single bedroom, kitchen, hall, bathroom ఉందండి ఈ ఫామ్ హౌస్లో.
ఈ ఓఆర్ఆర్కి త్రిబుల్ ఆర్కి మధ్యలో ఏ సైటు కొన్నా కూడా మీకు వచ్చే ఐదేళ్లలో ఒక ట్వంటీ పర్సెంట్ ట్వంటీ టైమ్స్ ఎక్కువ ప్రాఫిట్ వచ్చే అవకాశాలు ఉంటాయండి. ఎందుకంటే మనకు ఓఆర్ఆర్ చుట్టుపక్కల డెవలప్ కానికి ఒక పదిహేను ఏళ్ళు పట్టిందండి. అలాగే ఈ ఓఆర్ఆర్ నుంచి త్రిబుల్ ఆర్ చుట్టుపక్కల డెవలప్ కానికి ఐదేళ్ళ కంటే ఎక్కువ టైం ఏం పట్టదు. ఇక్కడ మనము ప్రాపర్టీస్ కొన్నట్లయితే వచ్చే ఐదేళ్లలో మంచి ప్రాఫిట్స్ గెయిన్ చేసే అవకాశం ఉంటుంది. ఇఫ్ ఇది ఫామ్ హౌస్కి మంచిగా యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే మనకు నెక్స్ట్ దీన్ని కమర్షియల్గా చేసుకోవాలన్నా ఇట్లా మంచి రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంది కాబట్టి, ఒక మూడు వందల ఫీట్లు ఉంది కాబట్టి ఇది మంచి కమర్షియల్గా ఇట్లా యూజ్ అయ్యే అవకాశం ఉంది. మంచి ప్రాఫిట్ అండి, ఆలోచించండి. ఈ ప్రాపర్టీ రేట్ వచ్చేసి రెండు కోట్ల నలభై లక్షలు నలభై లక్షలు చెప్తున్నారండి. కూర్చున్నట్లయితే ఇది రేటు తగ్గుతుంది, మనం సిట్టింగ్లో తగ్గించవచ్చు. అలాగే మీరు కొనుక్కున్నట్టయితే ఇది మంచి కమర్షియల్ బిట్ అండి. ఇప్పుడు ఫామ్ హౌస్గా యూజ్ చేసుకున్న యూజ్ చేసుకున్నా కూడా ఫ్యూచర్లో దీన్ని కమర్షియల్ బిట్గా ఇట్లా యూజ్ చేసుకోవచ్చు. ఈ సైట్ గురించి పూర్తి వివరాల కొరకు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కు కాల్ చేయండి. అలాగే మీకు మంచి మంచి farm lands, farm houses, plotting lands, ఇంకా ఎటువంటి ల్యాండ్స్ అయినా సరే మీకు తక్కువ ధరలో మంచి పెట్టుబడులు పెట్టడానికి మమ్మల్ని సంప్రదించండి. మంచి మంచి ల్యాండ్స్ ఇప్పిస్తాము. అలాగే మీకు మా వీడియోస్ ఇట్లా నచ్చినట్లయితే please do like, subscribe, share. Thank you అండి.